కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి కాఫీ యుద్ధాలు. కాఫీ యుద్ధాలని జరిగేవి మా ఇంట్లో. చద్దన్నాలను తెచ్చి కాఫీకి పోటీ పెట్టేవారు. కొంపలోకి కాఫీని ప్రవేశపెట్టడం అంటే అంటువ్యాధినో మహమ్మారినో ప్రవేశపెట్టినట్టు. కొంప గుండమైపోతుందని పెద్దవాళ్ళు లబలబలాడిపోయేవారు. ఇంగ్లీష్ చదువులు క్రాఫింగ్లు ముందు, కాఫీలు కొంచెం వెనక కొంపల్లోకి ప్రవేశించాయి. అశుభప్రాప్తమగు కలియుగంబు కాఫీతో పాదం మిడియన్ అని మా వాళ్ళంతా నమ్ముతూ ఉండేవారు. ఇప్పుడు సోషలిజాన్ని ప్రవేశపెడతామని కాంగ్రెస్ వారు సరదాకి నోరు జారగానే ముసలిపులులు కంగారు పడినట్టుగా బ్యాంకులను జాతీయం చేయడం సమస్య కంటే చిక్కు సమస్య అయిపోయింది కాఫీ ప్రవేశం ఆ రోజుల్లో. మాకు కొంతమంది ఇంగ్లీష్ చుట్టాలు వచ్చినప్పుడల్లా ఎవరి కాఫీ పొడి వారే తెచ్చుకునేవారు. కానీ అప్పుడప్పుడు బిళ్ళల కాఫీ తాగాల్సి వచ్చినప్పటికీ కాఫీవాదులకు నాన్ కాఫీవాదులకు ఎక్కడా సయోధ్య కుదిరేది కాదు. మా వాళ్ళు కాఫీ కుంపటి అని ఓ కుంపటిని ఇవతల తగలేసేవారు. ఆ కాఫీ వడపోసిన గుడ్డ వాసనకే మురిసిపోయిన మా పని మనిషి కాఫీ గ్లాసుల్ని కాఫీ గిన్నెల్ని అవలీలగా కడిగేసేది. ఇప్పటికీ అంట్ల గిన్నెలు తోమడం కంటే కాఫీ గ్లాసుల్ని తోమడం సింబల్ ట్రిక్గా చాలా ఎలిమెంటరీ విషయంగా గృహరాణులు భావిస్తున్నారు. పిల్లలకి కాఫీ పెట్టడం చాలా అవుట్రేజియస్ యాక్ట్గా థింక్ చేయబడేది. మొగుడు సంతోషం కోసం చాటునా మాటునా దొంగతనంగా కాఫీ తాగే ఆడది మొగుడు సంతోషం కోసం బ్రాందీ పుచ్చుకున్న ఆడదానిలా చూడబడేది. కాఫీ మరిగిన కాంతలకు పుట్టింటి నుంచి కాఫీ గుండా పంచదార కల్చర్కు ప్యాకెట్ మనీ రహస్యాతి రహస్యంగా అంచెలంచెల మీద వచ్చి చేరుతూ ఉండేది. పడగ్గదిలో మంచం కిందనే చిన్న కుంపటి వెలిగించి కాఫీ సంసారం సాగించే వదిన్లని నేను ఎంతోమందిని ఎరుగుదును. చద్దన్నం తినే అన్నయ్యలు క్రమేపీ కాఫీ మతం పుచ్చుకొని మతాంతరులు కావడం, కొంపలో రాద్ధాంత సిద్ధాంతాలు జరగడం, కాఫీ కుంపట్లు కుంపట్లు చిన్నవే అయినా తెలంగాణ సమస్యలా తయారవడం ఆ రోజుల నుంచి ఉంది. ఒకవేళ మా వదినలు పొరపాటున మా చేత ఒక ఔన్సు కానీ అర ఔన్సు కానీ కాఫీ తాగించినా అది మాకు ఇమిడేదే కాదు. ఇంత డోకొచ్చే పదార్థాన్ని ఎలా పుచ్చుకుంటారని బుగ్గలు నొక్కుకునేవాళ్ళం. అన్నయ్యలు వదిన్లు, అక్కయ్యలు బావలు కాఫీ ముద్దులనే పెట్టుకునేవారనుకుంటాను. ఈ కాఫీ ముద్దు వలన స్త్రీ పురుషులకు ఒకరి నుంచి ఒకరికి కాఫీ తాగే అలవాటు వ్యాపించి ఉండవచ్చని నా ఊహ సుమండి.
పిప్పర్మెంట్లు చాక్లెట్లు తినే పిల్లల్ని ముద్దు పెట్టుకుంటే తియ్యగా ఉన్నట్టు, హాయిగా ఉన్నట్టు, కాఫీ తాగ్గానే ఒక ముద్దు కొసరుగా వేసుకుంటే ఆ రోజుకి లైఫ్ ఫ్రెష్గా, తాజాగా నవనవలాడిపోతూ ఉంటుంది. పెద్దవాళ్ళు కాఫీ అంటూ అని, మల్లె అంటూ, మామిడి అంటులాగా ఒక అంటుని లేవదీసి దానికి కొన్ని రూల్స్ని బ్రహ్మసూత్రాల్లాగా తయారు చేశారు. కాఫీ డబ్బా ఇతర డబ్బాలకు తగలకూడదు. కాఫీ డబ్బా ముట్టుకున్న చేత్తో ఇంకేది ముట్టుకున్నా కొంప మునిగిపోయినట్టే. నేను చిన్నప్పుడు ఆల్ యంగ్ గర్ల్స్ లాగానే ఆవకాయ, గోంగూర వగైరాలతో చద్దన్నం లాగించేసేదాన్ని. పెళ్ళై కాపురానికి వచ్చాక కూడా చద్దన్నం తిని కాఫీ తాగడం కానీ, కాఫీ తాగి చద్దన్నం తినడం కానీ చేస్తూ ఉండేదాన్ని. పిల్లలు పుట్టుకొచ్చాక పిల్లలతో కలిసి చద్దన్నం తినడం బాగుండదని చద్దన్నం చాప్టర్కి పులి స్టాప్ పెట్టాను. మనవారు చద్దన్నం తిన్నమ్మ మొగుడాకలి ఎరగదని అన్నారు. తిన్నా తినకపోయినా ప్రతి ఆడది మొగుడి ఆకలి ఎరుగుండాలని నేను నమ్ముతున్నాను. అందినంత మేరకు ఆడవాళ్లు చిరుతిళ్ళు సేవిస్తూ ఉంటారు. అలాగే బయట మగవాడు మేసొస్తాడు. అనాది కాలం నుంచి మగాడు బయట మేసి వస్తున్నాడు. హోటళ్లను మరిగిన మగవాళ్లకు పెళ్ళాల అభిరుచులు తెలియవని ఇప్పుడు అంటున్నారనుకోండి. ఆకలి అనేది ఎటువంటిదైనా అది పరమ డేంజరస్. అంచేత కడుపు నిండిన వారు చెప్పే కమ్మటి కబుర్లను వినకూడదు. ఒకవేళ వింటే ఆలోచించాల్సి ఉంటుంది. ఆలోచించాలంటే కాఫీ తాగాలి. ఆకలి తీరాలంటే చద్దన్నం తినాలి. డబుల్ బుల్లక్ కాట్ అనగా రెండెడ్ల బండిని రీప్లేస్ చేసే సరుకేది మన కంట్రీల్లో లేనట్టే చద్దన్నాన్ని రీప్లేస్ చేయగల పవర్ఫుల్ టిఫిన్ ఇంతవరకు కనిపెట్టబడలేదు. చద్దన్నం తినకపోతే లేచి తిరగడానికి సత్తువ కూడా ఉండేది కాదు. మా ఇంట్లో కాఫీ యుద్ధాలు జరిగే రోజుల్లో మా మేనత్త మొగుడు ఒక ఆయన ఉండేవారు. ఆయన్ని కొందరు ఇంగ్లీష్ మావయ్య అని, గ్రామర్ మావయ్య అని అంటూ ఉండేవారు. ఆయన గుమ్మంలో అడుగు పెడుతూనే పిల్లల్ని ఇంగ్లీష్లోనో లెక్కల్లోనో ఎన్ని మార్కులొచ్చాయని అడిగేవారు. పనిలో పనిగా ఇంగ్లీష్ గ్రామర్లో ప్రశ్నలు అడిగేవాడు. అలా అలా గ్రామర్లోంచి లెక్కల్లోకి దిగిపోయేవాడు. వాళ్ళ పిల్లల స్టాండర్డ్స్ చాలా హెచ్చు అని, మేము జంగిలీలమని ఆయన ఇట్టే తేల్చి పారేసేవాడు. ఆయన మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళిపోయేదాకా మాకు చెడ్డ ఇబ్బందిగా ఉండేది. పిల్లలంటే సరదా పడేవాళ్ళు, పిల్లలను డేంజరస్ గూడ్స్గా చూసేవాళ్ళు అని చుట్టాల్లో రెండు వెరైటీలున్నాయి. మాకు కూడా కొంచెం తీర్థం ఇచ్చినట్టు గొంతుకులో పోస్తూ ఉండడం వల్ల, తిరిగి వెళ్ళిపోయే రోజున మా అందరి చేతుల్లో తలో బేడా పెట్టి గ్రామర్ బాగా చదువుకోమని చెప్పడం వల్ల ఇంగ్లీష్ మావయ్య అంటే కొంత ఇష్టము కొంత అయిష్టము ఉన్నా ఆయన కొంపలో కాఫీ పీఠం బలపట్టానికి మూలకారకుల్లో ఒకరుగా గుర్తొస్తాడు.
అడపాదడపా చుట్టాలు వచ్చి తొంగి చూసిపోతుంటే కానీ ఇల్లు అనే పదార్థానికి పరమార్థం చక్కగా బోధపడదు. ఇప్పుడిప్పుడు చుట్టాన్ని చూడగానే బస్సుల టైములు, రైళ్ల రాకపోకలు కంటతా పట్టి ఒప్పగిస్తున్నారు. కానీ వెనకటి రోజుల్లో బంధువులు ఎవరైనా వచ్చారంటే ప్రాణం లేచొచ్చేది. ఇరుకు కొంపలు, ఇబ్బందులు, ఆర్థిక కారణాల వల్ల పట్టణవాసాల్లో ఇప్పుడిప్పుడు పిలవని పేరంటంగా వచ్చిన చుట్టాలను వారి వారి అంతస్తుని బట్టి తెచ్చిపెట్టుకున్న మర్యాదలతో ఆదరించటం జరుగుతుంది. కానీ కారణాలేవైనా కృత్రిమ మర్యాదలు, మేలురకం చిరునవ్వులు, ఆపేక్షలు, అభిమానాలు, అభినయించడాలు ఇవి ఆరోగ్యానికి అట్టే మంచివి కావు. మా ఇంటికి ఎవరైనా చుట్టాలొస్తే వాళ్లతో కాఫీ తాగొచ్చని నాకు మహా చెడ్డ సరదాగా ఉండేది. ఈ కాఫీ యుద్ధాలు చాలా పాతకాలం నాటివి. ఇప్పుడు మా ఊళ్ళో కాఫీ హోటళ్లు సైతం వెలిశాయి. అందరి ఇళ్లలోనూ కాఫీ కుంపట్లు వెలుగుతూ ఉన్నాయి. కాఫీ డబ్బుల్ని కాఫీ ఖర్చులకని దండుకోవడం అక్కడక్కడ మామూలైపోయింది. ముసలమ్మలు కూడా కొంచెం కాఫీ ఉందే పిల్ల, నీరసం వస్తుంది అంటున్నారు. తతిమ్మా వర్గాల ప్రజలు కూడా టీ సుక్కలకి కాఫీ సుక్కలకి తాపత్రయపడటం ఎక్కువైపోయింది. పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడిటి మీద దెబ్బతీసిన కాఫీ సామాన్యుడి జీవితం సాఫీగా నడవకుండా ఎప్పుడూ అడ్డు తగులుతూనే ఉంటుంది. మన కుటుంబ జీవితాన్ని, మన అలవాట్లను తారుమారు చేసి మన బడ్జెట్పై పెద్ద దెబ్బతీసిన కాఫీ ప్రవేశానికి ఎదురొడ్డి పోరాడిన అలనాటి కాఫీ విరోధుల్ని సంస్మరిస్తూ లేచి నిలబడి ఒక గుక్కెడు కాఫీ తాగుదాం పదండి. కథ ప్రపంచంలోని శ్రోతలు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్లు నుండి కాఫీ యుద్ధాలు ముచ్చట విన్నారు. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.